శ్రీకర భాస్కర శ్రిత శ్రీనిదాన కర్మ సాక్షి కర సహస్ర జ్ఞానదాత అంజలి. ఎవరు ఎవరా స్త్రీమూర్తి? సములోన్ముఖుండైన ఈ కర్ణ మహారాజునకు అభిముఖముగా వచ్చుచున్నది. ఆహా ఆహా, అవక్ర విక్రమక్రమాభిరాముండై దిగ్ధకంత విశ్రాంత యశో వీరజితుండై దివిని అలంకరించిన పాండు మహిపాలుని పట్ట మహిషి కుంతీదేవి కడుపార నన్ను గన్న తల్లి ఈ పుణ్యదినమున నా మందిరమును పరమ పావనమనర్చినది. భగవతి స్వాగతాంచ పీఠమును అలంకరించండి. భగవతి, కిన్నిమిత్తమై భావదాగమనము నీ నిజపుత్రుల పాలిట బద్ధ శత్రువని తెలిసియు ఈ వసుసేనుని కడకు వచ్చిన కథంపేమి? నీ వదన పద్మంబున మదభంగి భక్తియను ఆ విచార రేఖ ఎలా? నేను నీకు పుత్ర సమానుండును కానా సంశయింపక సర్వము వినిపింపుము. భగవతి, నా జన్మ వృత్తాంతమును తెలిపెదవా? అమ్మా, నందనందనుడు నాకు అంతయు తెలిపి ఉన్నాడు. కన్య పరితప్త హృదయురాలివై పెద్దలకు జంకి సామ్రాజ్య పరువో ప్రతిష్టల భంగం కలుగురాదని ఎంచి కన్న కుమారుని జలాశయమునందు వదిలివేసి. కాని అమ్మా, ఏ కిరాతకులకు కర్కశ పాషాణ హృదయరాలికో దొరికిన నా కవచ కుండలములు వలచి ఏ మృక్కటి మృగాలకో వదిలి వెళ్ళినా నా గతి అమ్మా, నా గతి ఏమయ్యుండిదో ఆలోచింపనిచ్చితివా అమ్మా. కడు పారా చనుబాలు ఇవ్వనందుకు, తనివారా నా చెక్కుటద్దాలు ముద్దాడలేనందుకు నీవెంత వనరియుందువో నేను ఊహించి నన్ను పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పి రాధేయుండును చేసిన రాధయే నా తల్లి, రాధయే నా తల్లి. అయినను జన్మనిచ్చిన మాతృమూర్తి నీ రుణము ఎలా తీర్చుకోగలనమ్మా, ఎలా తీర్చుకోగలనమ్మా? అమ్మా, అమ్మా, ఏమంటివి? నీ పంచ పుత్రులకు ప్రాణభిక్ష పెట్టవలెనా? నవకండ భూమండలాఖండులుండైన కౌరవేశ్వరునికే ఈ కర్ణుడంకితం. అస్త్ర విద్యా ప్రదర్శన సమయమందు సూత కులోద్భవుండంచు కురువీరులు తలచుచుండా, క్షాత్ర పరీక్షకు అనర్హుడంచు లోకులు గుసగుసలాడుచుండా, సోదకు శస్త్రస్త్ర విద్యా ప్రదాత భరద్వాజ తిలోత్తముండు సైతం వేద వేదాంగ విధుల సన్నిధిన నీతి విచక్షణల సమక్షమున సకల యోధుల సముఖమున నన్ను కులహీనుడు కులహీనుడు కులహీనునిగా వంచినప్పుడు మీరెల్లరూ జూచుచుండా ఆ ధార్త రాష్ట్రాగ్రేశ్వరుండు నన్ను అంగరాజ్య లక్ష్మికి రాజ్యాభిషిక్తుణ్ణి చేసి గౌరవించినాడే. అలనాడే నా జీవితం రారాజుకు అంకితమిచ్చి తిని నా ధనుర్వేద సారమంతయు అతని రాజ్యశ్రీ పరివ్యాప్తికే వినియోగించును గాని తద్భిన్నముగా చేయబోను. అమ్మా, పాండవులు నాకు అంజులే ఎగుదురుగాక, పుత్రక సన్నిభులే ఎగుదురుగాక. నీ కోరిక తీర్చినందుకు నన్ను మన్నించు తల్లి, నన్ను మన్నించు. అమ్మా, ఒక్క మాట, ధర్మజ, భీమ, నకుల, సహదేవులు నా చేతికి దక్కినప్పటికీ ఒక్కసారి మాత్రము ప్రాణభిక్ష పెట్టి విడుతును. కానీ కవ్వడని మాత్రమే మారను. కవ్వడు కానీ కర్ణుడు కానీ ఒక్కడే ఈ పృథ్వీ మండలమున మిగులు వలియు. ఈ కర్ణుడు మరణించిన నీ ఐదుగురు కొడుకులు అట్లే ఇంతురు. కవ్వడు మరణించిన ఈ కర్ణుడు నీ నలుగురు కొడుకులతో కూడుటం చేసి నీకు పంచపుత్రులుందరని నా జనకుండైన కర్మ సాక్షి సాక్షిగా ప్రతిన మనర్చుతున్నాను. అమ్మా, ఇక నిర్భయముగా పొయ్యి రమ్ము. అమ్మా, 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 ఈ కర్ణుడు కుంతి నందనుడన్న పరమ రహస్యం ఈ జగతికి తెలియపరచునని ప్రమాణం చేయమ్మా, ప్రమాణం చేయమ్మా, ప్రమాణం చేయమ్మా. అమ్మా, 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 అమ్మా. సప్త సముద్ర సముద్రిత సముదాయానికి కేలాధినేతైన సుయోధనుని శేష సైన్యమునకు యూధ నాయకుండిగా అభిషిక్తుండనైతిని నేను. నేడు నా వ్యూహకల్పనలకు ఆశ్చర్యపాటు చెంది మదర్పిత పతత్రి పత్ర సూత్కార పరంపరలకు ప్రతిపక్షకుల సైన్యం అల్ల కల్లోలం కాక తప్పవు. అఖండ పృథ్వీస్మి మండల ఖండులుండైన భారత రాష్ట్ర శిఖపట్ల మధ్య హేమతుర్య మేపాటితో నేడు జగద్వీధేతమకుగాక. ఈ పట్టణ వీధి యందు అస్త్ర సమస్త మత్ర ధనుష్పాండి తీగరి మంపుడు ప్రకటీకృతమనర్పవలసిన సుసన్నమాసన్నమైనది. ఏక నాళమునకు జాలమునేయలేలా. మద్రి మహేశ్వర, తేరు తిన్నగా మరుద్వజుని తేరుకు పోనిమ్ము. పార్థ, నేడు నీవో నేను ఒక్కడే ఈ పృథ్వీ మండలమున మిగులువనియు. ఇది ఏ నాగాస్త్రం. కృష్ణ, మంత్రోచ్చారణ మరచి నాడు భార్గవరాముని మోసగించి ఆపద సమయములో మంత్రోచ్చారణ మరువుగాక అని శపించి ఉన్నాడు. శల్య, రథమును ముందుకు పోనిమ్ము. రథచక్రము భూ ఉపరితలమున కృంగిపోయినది. లోకైక వీరాధి వీర రాధేయ నామధేయుండునై, అనవద్య ధనుర్విద్యా సముదగ్ర సంపన్నుండునై, అంగరాజ్య వైభోగ విభూషిత విభ్రాజితుడునై, సుయోధన సార్వభౌమ సహచరుడునై, దిక్కుల చిక్కని విభూతి పరంపరలతో వెలసిల్లు నాకా ఈ దుర్భర దుశ్శకునములు, క్షణ క్షణ అగ్ని పరీక్షలు. శల్యుడు నాకు రథసారథి. అతడెల్లప్పుడూ వైరివీరుల పగడి నన్ను తెగనాడు. అతడెన్నో మార్లు రథమును పదం మరల్చాను. అన్ని విధములా శల్యుడు నా వెన్నుముకనే పడుచుచున్నాడు. శల్యా, నీ విశ్వాస ఘాతుకము సారథ్య సామరస్యము మరచిపోలేనయ్యా, మరచిపోలేను. భూమాత, నాడు నీ తుది ఘడియలలో రథచక్రము నాలో కృంగి భంగపడుగా కాని శపించి ఉన్నావు. శాపములన్నీ ఒకేసారి నా మరణమునకు కారణమగుచు.
అర్జున, ఇదేనా న్యాయం? యుద్ధ ధర్మముల నగుబాటు నరించుటకు సిగ్గులేదా? న్యాయమును లోకమున బ్రతకనీయవా? క్షత్రియ తేజమును చల్లార్చి సమర న్యాయమునకు చెదలు పట్టింతువా? విజయ, నీ విరతుడను. నీవును నావలే రథము దిగి ఒదికుడు ముఖము. బాహుబల విక్రమమో అస్త్రపాటన పరీక్షో సమక్షమున తేల్చుకుందా. కృష్ణ, గాండీవిని అధర్మ యుద్ధమునికే ప్రోత్సహించిదవా? హౌరా, నిన్ను నమ్మే కదా శ్వేతవాహుని చిందులాటలు, నీ ధైర్యమే కదా ఫల్గుని పటాటోప ప్రదర్శనములు. కానీ నేను నువ్వు చూసేదా క్షత్రియ పౌరుష జ్వాల జ్వాజ్వల్య మనశ్చత. అస్త్రశస్త్రములు అణగారిపోయినను, శాపతాపములు కోపమునికే కోపం వహించినను ఈ కర్ణుడ సహాయుడు నిర్వీర్యుడు నిరంతర చింతా సంకాలితుడు కాలేదు కాబోడు. ఇతడన్నిటా సమర్థుడు, రణరంగ మార్తాండు. పాండవ పక్షమును సమస్త అరివీరుల నిర్వశేషమునచ్చి కురుక్షేత్ర శిబిర మధ్యముననే విజయశ్రీ వీరకేతనమెత్తిదను. భూ నభంబులు దత్తరిల్ల ఆదిత్య మండల పర్యంతము యశో విభూతి నాటించెదను, యశో విభూతి నాటించెదను. ఆ! మాటల మధ్యనే మరో బాణం విసిరిన ఆరని వేదన, భరింపజాలని అవమానం. బ్రాహ్మణ స్వరూపుడు నమస్కారం స్వామి, మీకు ఏమి కావలిను? దానమా? రక్తసిక్తమైన ఈ దేహం తప్ప నా దగ్గర ఏమున్నది? అయినను నా దగ్గర ఏమున్నదో గుర్తించి అడుగుడు. ఇన్నాళ్ళు నేను చేసిన దానము యొక్క ఫలంబు కావలియునా? అవగతమైనది, అవగతమైనది. నీవు సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడవు. నాడు వామనుని రూపములో బలిచక్రవర్తిని దానమడిగినావు. నేడు ఈ రూపములో నన్ను దానమడగ వచ్చితివా? ఆ ఆహా ఇన్నాళ్ళు నేను చేసిన దానము యొక్క ఫలము.